Bhogaraju Pattabhi Sitaramayya స్వాతంత్ర సమరయోధులు, మన తెలుగువారు, గాంధీ మహాత్ముడికి అత్యంత సన్నిహితులు, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడు, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. స్వాతంత్రం అనంతరం పార్లమెంటు సభ్యులుగా, మధ్యప్రదేశ్ గవర్నర్ గా పనిచేశారు. ఆయన ఎన్నో ఆర్థిక సంస్థలను స్థాపించారు. ఆంధ్ర బ్యాంకుతో పాటు Andhra insurance company, Bharathalakshmi bank, Krishna cooperative bank మొదలైనవి స్థాపించారు. ఆయన స్థాపించిన వాటిలో ఆంధ్ర బ్యాంక్ ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రసిద్ధి చెందాయి. ఆంధ్ర బ్యాంక్ ద్వారా రైతులకు వ్యవసాయ రుణాలు ఇచ్చి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడ్డారు. తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని పట్టాభి ఎంతో కృషి చేశారు. పట్టాభి చొరవతోనే ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో బందూరులో అంకురార్పణ జరిగింది. ప్రత్యేక రాష్ట్ర ఆవశ్యకతపై ఆంగ్లంలో పుస్తకం రాశారు. ఆయన కృషి వల్లే కాంగ్రెస్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు సూచనాప్రాయంగా ఆమోదించింది. పట్టాభి ఇప్పటి పశ్చిమ గోదావరి జిల్లా గుండుగొలను గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై నవంబర్ ఇరవై నాలుగున బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వారి కుటుంబం శ్రీరాముడి భక్తులు. ప్రతి ఏడాది రామ పట్టాభిషేకం జరిగేది. అందుకే ఆయనకు పట్టాభి సీతారామయ్య అని పేరు పెట్టారు. తండ్రి చిన్నతనంలోనే మరణించటంతో తల్లిపై కుటుంబ భారం పడింది. ఏలూరులో ప్రాథమిక విద్య, బందూరు నోబెల్ కాలేజ్లో ఎఫ్ఏ, చెన్నైలో బిఏ చదివారు. మద్రాస్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీసీఎం డిగ్రీ పూర్తి చేసి బందూరులో వైద్యుడిగా ప్రాక్టీస్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల పదహారులో గాంధీజీ ప్రభావంతో వైద్య వృత్తిని వదిలి స్వాతంత్ర ఉద్యమంలోకి వచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ అధ్యక్షునిగా పోటీ చేసి నేతాజీ చేతిలో ఓడిపోయారు. పట్టాభి ఓటమి తన ఓటమిగా భావించారు గాంధీజీ. తరువాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో టాండాన్ పై స్వతంత్ర భారత తొలి కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న పట్టాభిని బ్రిటిష్ ప్రభుత్వం మూడేళ్ల పాటు అహ్మదా కోర్టులో ఖైదు చేసి చిత్రవధ చేసింది. ఆ సమయంలో ఆయన రాసిన డైరీ తర్వాత ఫెదర్స్ అండ్ స్టోన్స్ గా ప్రముఖ గ్రంథమే అయ్యింది. ఇక తాను స్థాపించిన సంస్థల్లో ఉత్తర ప్రత్యర్థురాలు తెలుగులోనే ఉండాలని నియమం పెట్టారు. పదహారు వందల పుటలు కాంగ్రెస్ చరిత్రను కేవలం రెండు నెలల్లో పూర్తి చేశారు. తొలుత మితవాదిగా ఉన్న ఆ తర్వాత గాంధీకి దగ్గరయ్యారు. బందూరులో ఆంధ్ర జాతీయ కళాశాల స్థాపనకు పంతొమ్మిది వందల పదిలో పట్టాభి కృషి కూడా ఉంది. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కావడంతో రాష్ట్రంలో ఆయన ప్రాబల్యం తగ్గింది. ఆయన రాజ్యసభకు వెళ్లటం, అనంతరం గవర్నర్ పదవి లభించటం వల్ల కూడా రాష్ట్రానికి దూరమయ్యారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మభూమి ఆంగ్ల పత్రికను బందూరులో స్థాపించి నడిపారు. పంతొమ్మిది వందల ముప్పై వరకు కొనసాగింది. అప్పట్లో ఆంధ్రులకు ఆంగ్ల పత్రికలు లేవు. పంతొమ్మిది వందల రెండులోనే పట్టాభి, కొంపెల్ల హనుమంతురావు, మట్నూరు కృష్ణారావుల త్రయం బందూరులో కృష్ణ పత్రిక ప్రారంభించి స్వాతంత్ర సమర ఉద్యమ వార్తలను ప్రచురించేవారు. తెలుగు బిడ్డగా జన్మించి స్వాతంత్ర సమర యోధుడిగా, కాంగ్రెస్ అధ్యక్షునిగా, గాంధీజీ అనుయాయిగా, వ్యాపారవేత్తగా, వైద్యునిగా, పాత్రికేయుడిగా రాణించి తెలుగుగడ్డ కీర్తిని నలుదిశలా చాటిన ప్రముఖుడు పట్టాభి. పార్లమెంటుకు వెళ్లినా, గవర్నర్ అయినా వేషభాషలు మార్చక అచ్చమైన తెలుగువాడి రూపంలో దర్శనమిచ్చేవారు. ఆయన తెలుగువాడి గర్వం చెప్పుకునే గొప్ప రాజనీతిజ్ఞుడు. ఆయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబరులో కన్నుమూశారు.